ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభం. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభం. రైతన్నలకి పంట సానుకూలత. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక శుభ సంఘటన విద్యా సంబంధిత కావచ్చు, ఉద్యోగ సంబంధమైనది కావచ్చు, ఈరోజు అనుకూలంగా మారే అవకాశం కనబడుతోంది. పూచికత్తుగా సంతకాలు చేసి ఉంటారు. ఈరోజు విముక్తులయ్యేటువంటి అవకాశం. పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి సమస్య ఈరోజు ప్రశాంతంగా పూర్తయ్యేటువంటి అవకాశం. అలాగే కొత్త వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ సంబంధ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలవంతమైన శుభస్థితి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, రాజకీయ రంగంలో అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. కళాకారుల క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, అలాగే share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణ లాభాలు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. విదేశాల్లో ఉన్న వారికి స్థిర నివాస యోగ్యత పొందుకునే అవకాశం. వీసా సంబంధ శుభయోగాలు, గ్రీన్ కార్డ్, పిఆర్ సంబంధమైనటువంటి శుభవార్త ఖచ్చితంగా వింటారు. ఉద్యోగంలో మార్పులు కానీ బదిలీలు కానీ మీకు శుభాన్ని కలిగిస్తాయి. రోగనాశనం, రుణవిమోచనం, శత్రునాశనం, మిత్రలాభం, ఆనందయోగం ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి వస్తువాహన సౌలభ్యం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, శత్రునాశనం, మిత్రలాభం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినోద పదార్థాలకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు వారికి అభివృద్ధి, రాజకీయ రంగంలో శుభయోగాలు, మంచి పదవి లభించడం, సినిమా రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు, నటీనటులకి గొప్ప అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకి విదేశాల్లో స్వదేశంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోగలిగే ప్రదర్శన, పోగొట్టుకున్న వస్తువుల్ని వ్యక్తుల్ని తిరిగి పొందుకునే అవకాశాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకు విద్యాభివృద్ధి, ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, చేతి నిండా ధనం ఉంటుంది, రావాల్సినటువంటి ధనం ప్రాప్తించుకునే అవకాశం, share market speculation, communities, crypto currency, bit coins, lottery level జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ అభివృద్ధి, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. తప్పకుండా మీరు అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఇంటి ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, ప్రశాంతమైన జీవనం, వస్తువాహన సౌలభ్యం, వివాహాది తాంబూల అనుకూలత, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి ఉన్నతమైన వ్యక్తుల పరిచయం వల్ల నూతన వ్యాపార ప్రారంభం, భాగస్వామి వ్యాపారితో అనుకూలత, శుభస్థితి, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశం, సత్సంతాన వేడుకలు, శత్రునాశన, మిత్రలాభం, చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారాలు కలిసి రావడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, రాజకీయ రంగంలో ఎదుగుదల, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, సినిమా ప్రపంచంలో వ్యాపార లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, స్వర్ణకార వ్యాపారస్తులకి ముఖ్యంగా వ్యాపార విస్తరణ కూడా కనపడుతోంది. అలాగే నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర వ్యాపారం.
వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి తప్పకుండా శుభవార్త వింటారు. అనుకున్నటువంటి పనులలో రాణి బాగా ఉంటుంది. ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారం కలిసి వస్తుంది. విదేశాల్లో విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. కొంత మీకు కలిసి వచ్చే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనలాభము, వివాహ యోగము, సంతాన లాభము, మాతాపితృల సౌఖ్యము, శుభమైనటువంటి వస్తువాహనాదులు, గృహాలు, పొలము లాంటిది కొనుగోలు చేసే అవకాశం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, శత్రునాశన, మిత్రలాభం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభవంతంగా ఉంటుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో శుభయోగం. ప్రభుత్వ ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అనుకున్న చోటికి బదిలీలు, ప్రైవేట్ సెక్టార్లో ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, ప్రాజెక్టులో నుంచి ఉన్న ఇంకొక ప్రాజెక్టులోకి మారగలిగే అవకాశం, ఒక వ్యవస్థ నుంచి ఒక వ్యవస్థలోకి మారే అవకాశం కనబడుతోంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల, క్రీడాకారులకు శుభయోగాలు, చిట్ ఫండ్ ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత, automobile, electronic, electrical, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలత. వృత్తి ఉద్యోగాదులు కానీ, కోర్టు వివాదాలు కానీ అనుకూలంగా మారే శుభయోగాలు కనబడుతోంది. ఇంట్లో తప్పక వేడుక జరిగే అవకాశం ఉంటుంది. ఇదంతా మీకు ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో విదేశాల్లో శుభయోగంగా చెప్పవచ్చు. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి ధైర్యము, స్థైర్యము, ఆనందము, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, నటీనటులకి, దర్శక నిర్మాతలకి అవకాశాలు పుష్కలంగా లభించడం, కళాకారుల, క్రీడాకారులకి ఉన్నత విదేశాల్లో ఉన్నతమైనటువంటి ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశం, మాతాపితృ సౌఖ్యం, వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి పొందుకోవచ్చు. కోర్టు వివాదాలు సమస్య పోయేటువంటి అదృష్ట యోగం, సమస్త రోగ నాశనం, సమస్త కళ్యాణ పరంపరాభివృద్ధి పొందుకోవడం, ఊహించినటువంటి విజయాన్ని సాధించడం, Share market speculation, communities, crypto currency, bit coins లాభాలు పొందుకోవడం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదాలకి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక ప్రయాణాలు, యజ్ఞయాగది కృతుల్లో పాలు పంచుకోవడం, తీర్థయాత్ర సేవన, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మేని వ్యాపారంలో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల తెలు వారికి అభివృద్ధి పొందుకోవచ్చును. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా మంచి ఉన్నతమైనటువంటి లాభాలు, మంచి వార్తా స్రవంతి అంటే వార్తలను సేకరించే అవకాశం, విలేకరులకి మంచి పేరు ప్రఖ్యాతులు, కేంద్ర ప్రభుత్వం నుంచి అవార్డులు అందుకునే అవకాశం అంటే ఉత్తమ విలేకరి అవార్డు అందుకునే అవకాశం, ఉత్తమ జర్నలిస్ట్గా పేరు ప్రఖ్యాతులు పొందుకునే శుభయోగం కనబడుతోంది. ఈరోజంతా మీకు అనుకూలవంతమైన పండగ వాతావరణంగా చెప్పబడుతోంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి వాహన యోగము, విద్యాలాభము, మాతృసౌఖ్యము, రోగనాశనము, సకాల సుభోజనము, విందు వినోదాదుల్లో పాలు పంచుకోవడం, స్వదేశీ ప్రయాణం అంటే విదేశాలు స్వదేశానికి ప్రయాణం చేసే అవకాశం, తీర్థయాత్రలు, చిన్న చిన్న ప్రయాణాలు కూడా లాభాన్ని కలిగించే అవకాశం, సోదర మైత్రి, కుటుంబ సఖ్యత, శుభవార్తా శ్రవణం, సంతాన యోగం, బంధుమిత్రుల సమాగమం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదాలకి, స్వర్ణకార విద్యాలయ, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ సంబంధ వ్యాపారంలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, రాజకీయ రంగంలో మంచి పదవి లభించవచ్చు. లేదా ఈరోజు రాజకీయ రంగంలోకి ప్రవేశం కూడా మీకు మంచి శుభాన్ని కలిగిస్తుంది. కొత్తగా నటీనటులుగా మారిన వాళ్ళు కానీ, లేదా దర్శకులుగా మారినటువంటి మీరు కానీ సినిమా ప్రపంచంలో మంచి లాభాలు పొందుకునే శుభయోగాలు. కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి తప్పకుండా ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం. ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ వ్యాపారాదుల్లో, విదేశాల్లో, స్వదేశంలో పరిపూర్ణ విద్యాప్రాప్తి, తీర్థయాత్ర సేవన, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టయోగంగా చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి పట్టిందల్లా బంగారంగా కనబడుతోంది. ఒక రకంగా మనం టైటిల్ పెడతాం కదా, నక్కతోక తొక్కినట్టే అని. ఎవరేమనుకున్నా సరే నక్కతో తొక్కడం అంటే ఏంటంటే అదృష్టాన్ని అందుకునేటువంటి వేగము, అటువంటి నాలెడ్జ్ పొందు. నక్కకి తెలివి ఎక్కువ ఉంటుంది. చాలామంది నక్కతోక తొక్కినంటే అర్థం ఏమిటి అని అడుగుతుంటారు కదా. నక్కతోక తొక్కడం అంటే నక్కకున్నటువంటి అనేక రకాల జ్ఞానము, జిజ్ఞాస, తెలివితేటలు ఇవన్నీ కూడా పొందుకునే అవకాశం. అంటే ఎక్కడెక్కడ ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలో నక్కకు తెలిసినట్టు ఎవరు తెలియదు. అందుకే మన కథల్లో కూడా నక్క బావ అని, నక్క మామ అని, నక్క తెలివితేటలు అంటారు కదా. ఇటువంటి జ్ఞానం, దానికి ఉన్నటువంటి జిత్తులమారి తత్వం అంతా కూడా మనం పొందుకొని లాభాలు పొందుకోవచ్చు. అంటే ఎక్కడ ఎలా ప్రవర్తించాలో అన్నటువంటి భావనతో ఆ నక్కతోక తొక్కినట్టే అన్నటువంటి మాటను వాడుతూ ఉంటారు. కాబట్టి మన టైటిల్లో కూడా మన వాళ్ళు చే మా యొక్క ఎడిటర్లు కూడా అదే పెడతారు. అది మనకి తమ్నేల్స్ నక్కతోక తొక్కినట్టే. నేను దీనికి అదే పెట్టమంటాను, నక్కతోక తొక్కినట్టే, ఇవాళ రాశి ఫలితాల్లో నక్కతోక తొక్కినట్టే అని పెట్టే అని చెప్తాను. నో ప్రాబ్లం, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈరోజు అటువంటి యోగం ఉంది వీళ్ళకి. ధనము, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్యాలాభం, తల్లిదండ్రుల నుంచి ఆస్తి సంప్రదించుకో ఆస్తిని పొందుకోవడం, ఆస్తి లాభాలు, సంతాన యోగం, వైవాహిక జీవనం, భార్యాభర్తల సఖ్యత, ప్రేయసి ప్రియులు ఒకటవ్వడం, కళాకారులకి లాభం, కళాకారుల క్రీడాకారులకి లాభం, సినిమా ప్రపంచంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోన్ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్లి వారికి అభివృద్ధి పొందుకోవడం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో మంచి అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం బేకరీ పదార్థాలకి లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోర్ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్లె వారికి లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి రావడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు, ధనధాన్య వృద్ధి పొందుకోవచ్చు, విద్యా వ్యాపార విషయాల్లో అనుకూలత పొందుకోవచ్చు, విద్య చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో మంచి లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే అభివృద్ధి, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకోవచ్చును. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతోంది. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. నిరుద్యోగులకి శుభవార్త. ఏదైనా సాధించి వాళ్ళు మీరు ఉద్యోగాన్ని పొందుకుంటారు ఖచ్చితంగా. Green card, P R, H one B వీసాలు పొందుకోవడం ఖాయం. కన్సల్టెన్సీ మీద ఆధారపడి విదేశాలకు వెళ్ళవచ్చు. విద్యార్థిని విద్యార్థులకి బ్యాక్లాగ్ పరీక్షలతో సహా అనుకూలవంతమైన విద్యాభివృద్ధి, ఆగిపోయినటువంటి పొలము పనులు, స్థలం యొక్క వివాదాలు, కోర్టులో ఉన్నటువంటి గొడవలన్నీ కూడా ఈరోజు మీకు సంపూర్ణంగా తొలగిపోయి అనుకూలవంతమైన ఫలితాలు పొందుకుంటారు. రాజకీయ రంగంలో కూడా పదవి లభించడం, రాజకీయ సన్యాసం నుంచి బయటపడడం, ఒకవేళ ఒక పార్టీ నుంచి మరో పార్టీకి మారడం కూడా మీకు మంచి ప్రయోజనాన్ని కలిగించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కళాకారుల క్రీడకు అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో వ్యాపార లాభం, అలాగే కళాకారుల క్రీడాకారులకి విదేశాల్లో కూడా మంచి ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశం, విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్, జీమాట్, శాట్ లాంటి పరీక్షల్లో విజయం సాధించగలిగే అవకాశం, ఉత్తమ స్థాయి ప్రయోజనాలు పొందుకోగలిగే అదృష్టయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి లాభవంతమైన శుభస్థితి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో మంచి లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. అలాగే share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అవకాశాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈ రోజంతా కూడా మీరు అనుకున్నది సాధించగలిగే అదృష్టయోగంగా చెప్పబడుతోంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లౌక్యవంతమైనటువంటి శుభయోగం, తెలివిగా అవతలి వాళ్ళ నుంచి మీ పని పూర్తి చేసుకోగలగడం, విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభాన్ని, ఉద్యోగంలో మార్పు కానీ బదిలీలు కానీ సునాయాసంగా చేసుకోవడం, రాజకీయ నాయకులు కూడా మంచి బ్రహ్మాండమైనటువంటి పార్టీ ఫిరాయింపుల వల్ల లాభాన్ని పొందుకుంటారు. కళాకారుల క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, share market speculation, communities, crypto currency, bit coins లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలత, శుభవార్తా శ్రవణం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసీ పిల్లల సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత. అలాగే వేద పండితులకి ముఖ్యంగా విదేశాల్లో కూడా ఉన్నత స్థాయి గౌరవాన్ని లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి అవార్డు అందుకునే అవకాశం వేద పండితులకి, జ్యోతిష్యులకు కూడా కనపడుతోంది. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కలిసి వచ్చే అవకాశం, స్వదేశంలో విదేశాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోగలిగే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో శుభయోగాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సోషల్ మీడియా, సర్జనిస్టుల వారికి మంచి లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అదృష్టయోగం, రైతన్నలకి బ్రహ్మాండమైన పంట లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి పొందుకోవడం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోనూ పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభవంతమైన శుభస్థితి.
కోర్టు వివాదాల సమస్య అవకాశాలు. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనధాన్య వృద్ధి పొందుకోవచ్చు. కాకపోతే వీరికి వాహన సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు మీరు వాహనం నడపకండి, అది మీకు కొద్దిగా ఇబ్బంది కలిగించే, అంటే స్వయంకృతాపరాధాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు వాహనం నడపకూడదు. దానివల్ల మీరు ప్రమాదాన్ని పొందుకుంటారు. మద్యపాన సేవన వల్ల ఇబ్బంది కావచ్చు, లేదా నిద్రమత్తులో మీరు వాహనం నడపడం వల్ల కూడా ఇబ్బంది కలిగే సూచనలు ఎక్కువ కనబడుతున్నాయి. వాహన విషయంలో ఒక్కటే మీకు ఈరోజు నెగిటివ్ కనబడుతుంది. మిగతా అన్ని విషయాల్లో మీకు అనుకూలత, ఆత్మస్థైర్యం, ఆనందయోగం, వస్తులాభం, విద్యాలాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం. వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ వాహనం వల్ల వివాదాలు చుట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మీరు బండి నడపకండి, మద్యపాన సేవన చేయకండి, తొందరపాటు నడపకండి, వాహన వేగాన్ని కంట్రోల్ చేసుకోండి. అసలు మీరు వాహనం ఈరోజు నడపకండి. మద్యపాన సేవన చేసిన వాడి బండి ఎక్కకండి అసలుకే. ఇది ఒక్కటి విషయాలు చాలు. అలాగే మీరు సెకండ్ హ్యాండ్ వాహనాన్ని కూడా కొనుగోలు చేయకూడదు. కొత్తది కొనుగోలు చేస్తే పర్వాలేదు. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు ఉన్నాయి. రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థి విద్యా అభివృద్ధి పొందుకోవడం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార నూతన గృహయోగాన్ని పొందుకునేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి మంచి లాభాలు పొందుకునే శుభయోగాలు. మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, అలాగే సోదరులతో సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలతలు పొందుకోగలిగే అవకాశాలు, షేర్ మార్కెట్లో ధనప్రాప్తి, ఇలా అనేక రకాల శుభయోగాలు, సత్సంతాన వార్తలు వినవచ్చును. అనుకున్నటువంటి పనులలో పరిపూర్ణ విజయాన్ని సాధించగలిగే పరిపూర్ణ విజయం సాధించగలిగే అదృష్టయోగంగా మీ జాతకంలో కనబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది మూడు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభం. రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక శుభ సంఘటన విద్యా సంబంధిత కావచ్చు, ఉద్యోగ సంబంధమైనది కావచ్చు, ఈరోజు అనుకూలంగా మారే అవకాశం కనబడుతోంది.
పూచికత్తుగా సంతకాలు చేసి ఉంటారు. ఈరోజు విముక్తులయ్యేటువంటి అవకాశం. పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి సమస్య ఈరోజు ప్రశాంతంగా పూర్తయ్యేటువంటి అవకాశం. అలాగే కొత్త వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార, చిట్ ఫండ్ ఫైనాన్స్ సంబంధ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలవంతమైన శుభస్థితి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, కళాకారుల క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, అలాగే share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణ లాభాలు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, విదేశాల్లో ఉన్న వారికి స్థిర నివాస యోగ్యత పొందుకునే అవకాశం, వీసా సంబంధ శుభయోగాలు, గ్రీన్ కార్డ్, పిఆర్ సంబంధమైనటువంటి శుభవార్త ఖచ్చితంగా వింటారు. ఉద్యోగంలో మార్పులు కానీ బదిలీలు కానీ మీకు శుభాన్ని కలిగిస్తాయి. రోగనాశనం, రుణవిమోచనం, శత్రునాశనం, మిత్రలాభం, ఆనందయోగం ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఉన్నతమైన వ్యక్తుల పరిచయం వల్ల నూతన వ్యాపార ప్రారంభం, భాగస్వామి వ్యాపారితో అనుకూలత శుభస్థితి, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశం, సత్సంతాన వేడుకలు, శత్రునాశనం, మిత్రలాభం, చిట్ ఫండ్ ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కలిసి రావడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, రాజకీయ రంగంలో ఎదుగుదల, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, సినిమా ప్రపంచంలో వ్యాపార లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, స్వర్ణకార వ్యాపారస్తులకి ముఖ్యంగా వ్యాపార విస్తరణ కూడా కనబడుతోంది. అలాగే నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి తప్పకుండా శుభవార్త వింటారు.
అనుకున్నటువంటి పనులలో రాణింపు బాగా ఉంటుంది. ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారం కలిసి వస్తుంది. విదేశాల్లో విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. కొంత మీకు కలిసి వచ్చే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.